Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ టాలీవుడ్ నటుడు సయాజీ షిండే తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. తన నటనతో ఎంతో మంది తెలుగు అభిమానులను సంపాదించుకున్నారు. అయితే తాజాగా ఈయన గురించి ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే నటుడు సయాజీ షిండే ఆసుపత్రి పాలయ్యారు. ఛాతీలో తీవ్రమైన నొప్పి రావడంతో కుటుంబ సభ్యులు గురువారం నాడు ఆయన్ను ఆసుపత్రిలో చేర్పించారు. అయితే డాక్టర్లు అతడికి యాంజియోప్లాస్టీ చేశారు. ఇక ఆసుపత్రి వైద్యులు మాట్లాడుతూ సయాజీ షిండే కొద్ది రోజుల క్రితమే అస్వస్థతకు లోనయ్యారంటూ చెప్పుకొచ్చారు. దీంతో ఆయనకు కొన్ని పరీక్షలు చేయగా తన గుండెలో సమస్య ఉన్నట్లు తెలిపారు. హృదయంలోని కుడివైపు సిరలు పూర్తిగా మూసుకుపోయాయి. యాంజియోప్లాస్టీ చేయాల్సిందేనని చెప్పాం. దీంతో తన షూటింగ్స్ క్యాన్సిల్ చేసుకుని చికిత్స కోసం రెడీ అయ్యారు. పరిస్థితి విషమించక ముందే జాగ్రత్త పడడంతో విజయవంతంగా సర్జరీ పూర్తి చేశామంటూ ఆసుపత్రి వైద్యులు చెప్పుకొచ్చారు. ఇక ప్రస్తుతం ఆయన పరిస్థితి నిలకడగా ఉందని 2 రోజులు డిశ్చార్జ్ చేస్తామని వెల్లడించారు. ఇక సయాజీ షిండే సినిమా విషయానికి వస్తే తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, భోజ్పురి, మరాఠీ, హిందీ భాషల్లో అనేక సినిమాల్లో నటించి ప్రేక్షకులను అలరించారు. ఇక తెలుగులో ఆంధ్రుడు, గుడుంబా శంకర్, పోకిరి, అతడు, లక్ష్మి, దుబాయ్ సీను, ఆట, ఆర్యా 2, అరుంధతి, దూకుడు, బిజినెస్ మ్యాన్ ఇలా అనేక సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యారు. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు సయాజీ షిండే త్వరగా కోలుకోవాలని కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.